ఈ రోజుల్లో ఎవరు ఏమనుకున్నా సరే ఖచ్చితంగా ఆన్లైన్ పరిచయాలు అనేవి డేంజర్. మంచిగా ఇన్స్టాగ్రాముల్లో ఆ చాట్ చేసుకుంటూ చిన్నంగా ఫోన్ నెంబర్లు తీసుకొని ఎవరిని నమ్మొద్దు. నన్నైనా సరే, నేనైనా మగోడినే గుర్తుపెట్టుకోండి. ఇరవై సంవత్సరాలోడైనా సరే, అరవై సంవత్సరాలోడైనా సరే మంచిగా యూట్యూబ్ లైవ్లోకి వస్తారు.
చిన్ని తల్లి, బుచ్చి తల్లి.
ఇట్లా మాట్లాడతారు, ఇన్స్టాగ్రామ్ చాట్ చేస్తారు. తర్వాత ఫోన్ నెంబర్ ఇయ్యమ్మా అంటారు. మీ ఛానల్ సంబంధించి గ్రోత్ గురించి చెబుతానమ్మా అని సలహాలు ఇస్తారు. దొంగ నా కొడుకులు ఉండారు జాగ్రత్త, దొంగ నా కొడుకులు ఉండారు జాగ్రత్త. నిజంగా ఆన్లైన్ పరిచయాలు అసలు వద్దు. నేనైనా సరే, నేనే పెద్ద మొగోడినేం కాదు, చదువుకు సంబంధించి వాటి కోసమే నేను నా ఫోన్ నెంబరు ఓపెన్గా పెట్టాను, అంతకు మించి వేరే కాదు. గుర్తుపెట్టుకోండి సిస్టర్స్ అందరూ చదువుతున్నా, బ్యాడ్ కామెంట్ పెట్టేవాడన్నా వాడు ఎన్నో రెట్లు మేలు. ఇట్టా దొంగ నా కొడుకులు
చిట్టి తల్లి, బుచ్చి తల్లి, ఫోన్ నెంబర్ ఇయ్యమ్మా.
పోలీస్ స్టేషన్లో పడేసి ఒక్కసారి ఒక రౌండ్ ఇస్తే నా కొడుకులకి మొత్తం సెట్ అయిపోద్ది అది.